ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మా బాబు పుట్టినరోజు అని చెప్పాను కదండి. అందరూ కూడా విష్ చేశారండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలండి. చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్ మీరు విష్ చేస్తే. మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా మాకు ఇలా ఉండాలండి. ఇంతమంది ఆత్మీయులు దొరికినందుకు నిజంగా నేను బాబా గారికి రుణపడి ఉన్నాను ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి వీటిలో ఒక నెంబరు తాకమ్మా, నీకు తీయటి వార్త చెబుతాను, నీ కోరిక నెరవేరుతుంది తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, ఒకటి రెండు మూడు. మీకు నచ్చిన నెంబర్ని మన బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఒకటవ నెంబర్ అండి. ఒకటవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈరోజు రాత్రికి ఒక మాయ నుండి బయటపడబోతున్నావు. కొంతకాలంగా ఎదురు చూస్తున్న కోరిక ఈ రాత్రికే తీరిపోనున్నది. ఎంత పెద్ద మాయ అయినా సరే నా భక్తులను రక్షించుకోవటం కోసం నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అంతటి మాయలో నా తల్లి చిక్కుకుని బాధపడటం నేను చూడలేను తల్లి. ఈ క్షణం నేను చెప్పేది రెండు నిమిషాలు మౌనంగా వినిచూడు తల్లి. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక ఈ రాత్రికి తీరిపోయేలా నేను చేస్తాను తల్లి. ఇప్పుడు జీవితంలో నువ్వు ఆడే ఆటను దేవుడు ఆడిస్తున్న ఆటలో ఒక కీలుబొమ్మ. దానికి శక్తి ఉన్నంత వరకు అవి ఆడుతూ ఉంటాయి. శక్తిని కోల్పోతే భగవంతుడు వాటిని తీసుకెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం అందరికీ అర్థమైంది కదా తల్లి. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతులేనిది. దీనికోసం పోరాడటం వ్యర్థం. భగవంతుడి అనుగ్రహం కోసం పోరాడాలి. జీవితంలో ఇంత పెద్ద మాయలో చిక్కుకున్న నా భక్తులను దారి మళ్లించటమే నా బాధ్యత తల్లి. నీ కష్టాలను పంచుకోవటానికి, నీ బాధలను పంచుకోవటానికి ఎవరూ లేరు అని కుమిలిపోతున్నావు కదా తల్లి. అయితే బిడ్డ, నీ బాబానే స్వయంగా ఈరోజు నీ వద్దకు కదిలి వస్తాడు. ఆ క్షణం నువ్వు నన్ను గుర్తించు. అప్పుడు నువ్వు తప్పకుండా నీ బాధను నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని బాధపడవద్దు తల్లి. నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. నీలో నువ్వే ఎంతో బాధని అనుభవిస్తున్నావు. నీకు నువ్వే ఎంతో మదన పడిపోతున్నావు. ఈ బాబా మాటలు విను తల్లి, ఎంతో ఓదార్పుని ఇస్తాయి. గుండె ధైర్యంతో బతకటానికి నీకు నేను చెయ్యి అందిస్తానమ్మా. ఇప్పుడు పడుతున్న కష్టానికి కారణం నువ్వే తల్లి. ఎందుకు ఇలా జరిగింది అంటే కేవలం నువ్వు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మటం. అందరూ నా వాళ్లే అంటావు, అందరితోనూ ప్రేమగా ఉంటావు. కానీ వారు అదే ప్రేమని నీకు చూపించలేకపోతున్నారు తల్లి. వారితో నీ సమస్యలను చెప్పుకోవటం వలన ఈ కాస్త బాధలను ఇంకాస్త పెద్దగా చేసుకుంటున్నావు. అందరూ నీలానే ఉండరు కదా తల్లి. వారు ఎలాంటి వారో కొద్ది రోజులలోనే నీకు తెలియచేస్తానమ్మా. వారితో జాగ్రత్తగా నడుచుకో తల్లి. ఇలాంటి వారు ప్రతి చోట ఎక్కడో చోట ఉండే ఉంటారు. మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంతగా మంచి ప్రవేశించదు. కారణం ఏమిటి అంటే సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే చెడు జరగాలి అని కోరుకునే వారికి అప్పటికప్పుడే చెడు జరిగిపోతుంది. ఎందుకంటే అంత శక్తి ఉంది చెడుకి. దానికి కారణం ఏమిటి అంటే మంచి చెడులు మన జీవితంలో ఎలా పనిచేస్తాయో అలాగే మనుషులలో కూడా మంచివారు చెడ్డవారు ఉంటారు తల్లి. వీరిలో మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు చాలా తక్కువ, చాలా ఎక్కువ మంది చెడుకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఈ చెడు అన్నది జీవితంలో ఖర్చు లేనిది. అదే సంతోషం కావాలి అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి తల్లి, చెడ్డవారెవరో మంచివారెవరో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో అమ్మా. నీకు ఎటువంటి చెడు జరగకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు కావలసింది ఇచ్చి నిన్ను సంతోషపెడతాను తల్లి అని అయితే మన బాబాగారు ఒకటవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నిబ్బరంగా ఎదుర్కొనే శక్తి నేను నీకు ఇచ్చానమ్మా. ఓర్పుతో ఉన్న వారికి అన్నీ విజయాలేనమ్మా. ఇప్పుడు పడుతున్న బాధని మనసులో పెట్టుకుని మదన పడుతున్నావు కదా తల్లి. కానీ నీకు ఇప్పటి నుంచి ఈ కొత్త సంవత్సరంలో అదృష్ట గడియలు ఆరంభమయ్యాయి తల్లి. కానీ నువ్వు మనసులో ఇంకా సంకోచిస్తున్నావు కదమ్మా. బాబా మీరు ఎప్పుడు ఇలాగే చెప్తున్నారు, నాకు అదృష్ట గడియలు ఆరంభం అయ్యాయి అని అంటున్నారు, కానీ నా జీవితంలోకి రావటం లేదేంటి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. కష్టాల్లో ఆదుకునే సాయినాథుడివి, ఏ కోసానా నా మీద జాలి లేదేంటి బాబా అని కంటతడి పెట్టుకుంటున్నావు కదా తల్లి. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నా మీద కోపం చూపిస్తే అది నాకు ప్రేమలా అనిపిస్తుంది తల్లి. కొంతమంది భక్తులు నా మీద రాళ్ళు విసిరిన సమయాలు ఉన్నాయి. నా భక్తులు నా మీద రాళ్ళు విసిరినా అవి పువ్వులుగా నా మీద పడినట్లుగా అనిపిస్తాయి. ఎందుకంటే నా భక్తుడు ఏదో ఒక రకంగా నన్ను తలుస్తున్నాడు కాబట్టి. ప్రతి క్షణము కూడా వారి కష్టం తీరలేదని నన్ను తిట్టుకున్న వారి గుండెల్లో నేను కొలువై ఉన్నానమ్మా. అందుకే నా భక్తులు అంటే నాకు అంత ప్రేమ తల్లి. అటువంటి వారిని నేను ఎన్నడూ మరవను. వారు మరిచినా సరే నేను అస్సలు మరవను తల్లి. ఇప్పుడు కూడా ఎన్నో సందేశాలు ఇస్తున్నా కొంతమంది భక్తులు ఇంకా సందిగ్ధంలో ఉన్నారు. తుఫాను వచ్చే ముందు వాతావరణం ఎంత నిర్మానుష్యంగా ఉంటుందో, అది ఎంత నిజమో అలాగే నా బిడ్డల జీవితాలలో ఊహించని సంతోషం, అదృష్టం, ఆనందం రాబోతుంది అన్నది కూడా అంతే నిజం తల్లి. ఆ సంతోషం వచ్చినప్పుడు ముందు నేనే కనిపిస్తాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దమ్మా. ఎందుకంటే నువ్వు బాధపడుతూ ఉంటే నా మనసు ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది తల్లి. తప్పకుండా నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధకి కారణం ఎవరైతే ఉన్నారో వారు రేపటి రోజున తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. నువ్వు నిజాయితీగా ఉంటూ ఎదుటివారికి సహాయపడతావు తల్లి. ఇదే స్వభావంతో చివరి వరకు కూడా ఇలాగే ఉండు తల్లి. నువ్వు ఇలా ఉండటం నాకు ఎంతో నచ్చుతుందమ్మా. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నా బిడ్డ నా అడుగుజాడల్లో నడుస్తుంది, నేను చెప్పినట్టు వింటుంది, శ్రద్ధా సబూరితో కలిగి ఉంటుంది అని నాకు ఎంతో సంతోషం కలుగుతుంది తల్లి. ఇకపై నీకు అన్నీ సంతోషాలే తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఈ సమయంలో ఈ క్షణంలో ఎంతో బాధపడుతున్నావమ్మా. నీ బాబాను నీకు చెబుతున్నాను, బాధపడవద్దు, కన్నీరు కార్చవద్దు. అన్నీ సదురుకుంటాయి, అన్నీ నువ్వు అనుకున్నట్టుగా నీకు అనుకూలంగా మారుతాయి తల్లి. నువ్వు ఒక విషయం గ్రహించాలి. అది ఏమిటి అంటే, నీవు ఇప్పుడు ఇంకా చిన్నవాడివి, నీకు ఎంతో వయసు ఉంది, ఒంట్లో శక్తి ఉంది. నీకు వచ్చిన ఇప్పుడు వచ్చిన కష్టం తొలగించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు కదా తల్లి. నీవు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. ఈ ప్రారంభ దశలోనే నీకు వ్యతిరేక ఫలితాలు రావటం, నిన్ను నష్టాల ఊబిలోకి తీసుకెళ్లటం అనేది బాధాకరమైన విషయమే. ఎందుకంటే నీకు తట్టుకునే శక్తి, అనుభవం లేదు కనుక. కానీ నీకు నేను చెప్పేది ఒకటే, నీకు ఎంతో వయసు ఉంది, నీ ఒంట్లో శ్రమించే శక్తి ఉంది. నీవు ఇటువంటి విషయాలలో ఆందోళన చెందిపోతే పరిస్థితులు ఇంకా తీవ్రంగా అవుతాయి. ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు. ఏం చేస్తే ఈ కష్టం దాటగలను అని గుర్తించు తల్లి. ఏమాత్రమూ కూడా ఆలోచించకుండా తప్పడు అడుగులు వేసి పొరపాటు మీద పొరపాటు చేస్తూ ఇంకా నష్టాల ఊబిలోకి దిగవద్దు తల్లి. కొన్ని రోజులు ఆలోచించటానికి సమయం పెట్టుకో, ప్రతిదీ ఆలోచించుకో తల్లి. అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. ఎక్కడ తేడా జరిగింది, ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని నువ్వు జాగ్రత్తగా ఆలోచిస్తే మంచి ఆలోచన తడుతుంది తల్లి. నీవు మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక నువ్వు ముందు వేసే అడుగు ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేస్తావు. నీకు కలిగిన ఈ కష్టం నువ్వు తట్టుకునే వయసులో నీకు వచ్చింది, నువ్వు ప్రారంభించే దశలో వచ్చింది కనుక నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనం అలవాటు అవుతుంది.
ఏ విషయాన్ని ఎలా చూడాలి అన్నది నీకు అర్థమవుతుంది. నువ్వు గమనించి చూడమ్మా, ఒక్కసారి ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి ఎంతో అనుభవం ఉండి ఎప్పుడూ పరాజయం చూడకుండా ఎన్నో సంవత్సరాలుగా ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారాబ్ధ కర్మల వలన హాయిగా ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక నష్టాలు చవిచూస్తారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతారు. అటువంటప్పుడు వారు తట్టుకుని నిలబడటం అన్నది ఎంత కష్టమో ఆలోచించు. నీకు ప్రారంభ దశలోనే ఈ ఇబ్బంది నీకు వచ్చింది కాబట్టి ఇక నీకు భవిష్యత్తులో ఎటువంటి డోకా ఉండదు తల్లి. నువ్వు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవటం, జాగ్రత్తగా అడుగు వేయటం అన్నదే ముఖ్యం. నీ ఆలోచన సరైనదిగా ఉండాలి. కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో అమ్మా. ఇక నుంచి నువ్వు మంచి స్థాయికి వెళ్ళటానికి నీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి కష్టము రాకుండా జీవితంలో ఎదగటానికి ఏమి చెయ్యాలి అని సరైన ప్రణాళిక వేసుకో తల్లి. నీకు ఎన్నడూ తోడు ఉంటూనే ఉంటాను, నీకు మార్గనిర్దేశం చేస్తూనే ఉంటానమ్మా. సదా నిన్ను కాపాడుతూనే ఉంటాను తల్లి. నిన్ను పట్టి పీడిస్తున్న చెడు కర్మలు నీ నుండి తొలగిపోయాయి తల్లి. నీకు ఇంకా ఎటువంటి బరువు బాధ్యతలు లేవు. కనుక నువ్వు ఇందులోంచి ఖచ్చితంగా కోలుకోగలుగుతావు తల్లి. నువ్వు నష్టపోయిన దానికంటే ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు సంపాదించి ఒక ఉన్నత స్థాయిలో ఉంటావమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనకి మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.